నార్మల్ యూస్కి కలెక్షన్స్ కావాలి, అవి కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి. Daily wear saris, printed saris, అవి కూడా చాలా లైట్ వెయిట్ సారీస్ మీకు కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కండి. ఇక్కడ మనకి ప్రింటెడ్ సారీస్ రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ మీకు ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు అయితే ఉంటాయి. వాటిలలో మీకు ఫ్యాన్సీ కావాలన్నా, జోర్జెట్ కావాలన్నా, లేకపోతే పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలంటే కూడా దొరుకుతాయి. సూపర్ కలెక్షన్స్ ఉంటాయి, లైట్ వెయిట్ కలెక్షన్. సారీ చూడండి, మనకి ఈ టైప్ లో మన కాడ నుంచి ఏ సారీస్ తీసుకున్నా కానీ ఇలా బంచ్ టు బంచ్ తీసుకోవాలి. అన్నిట్లలో వచ్చి కొన్నిట్లలో ఎయిట్ పీసెస్ మ్యాచింగ్, కొన్నిట్లలో వచ్చి మనకి ట్వెల్వ్ పీసెస్ మ్యాచింగ్ అనేది ఉంటాయి. కలర్ కాంబినేషన్ వచ్చి సూపర్. ఇంకోటి వచ్చి జారా ఫ్యాబ్రిక్, జోర్జ్ జారా జారా సారీస్ కావాలన్నా జోర్జెట్ లో జొమాటో ఫ్యాబ్రిక్, లేకపోతే మార్బోల్ షిఫోన్, ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే మీకు చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి మీకు టూ ఫిఫ్టీ రేంజ్ లో అయితే ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్. ఇంకా కట్ వచ్చి సిక్స్ థర్టీ కంపల్సరీ ఉంటాయి. ఈ సారీ చూడండి, మనకి ఈ టైప్ లో వచ్చి కలర్ మ్యాచింగ్ ఉంటాయి, సూపర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఈ రోజు ఇలా బంచ్ టు బంచ్ చూపెట్టడం ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అడుగుతూ ఉన్నారు ఈ వన్ సారీ చూపెట్టగానే మాకు ఐడియా వస్తలేదు, కలర్ మ్యాచింగ్స్ ఎలా ఉంటాయి, ఎలా బంచ్ ఉంటాయి ఏంటి అని. అందుకే మీకు నేను చూపిస్తున్నాను. ఇవి చూడండి, మనకు వచ్చి ఇది ఆల్ ఓవర్ సారీస్ వచ్చి ఏ టైప్ లో ఉంటాయి. నేను చూడండి బంచ్ పెట్టుకున్నా కానీ ఎంత లైట్ వెయిట్ గా ఉంది కాబట్టి పట్టుకున్నా. ఇది వచ్చి మనకి మార్బల్ ఫ్యాబ్రిక్. దీంట్లో కూడా మీకు different different qualities, different different designs ఉంటాయి. ప్రతి ఒక్క క్వాలిటీస్ లో మీకు ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అనేది దొరుకుతాయి మన Mansarover Fashion నుంచి. ఈ టైప్ లో బంచ్ టు బంచ్ కావాలి అంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. శారీ చూడండి, ఇది వచ్చి మనకి తరికి ఫ్యాబ్రిక్ ఉంటది. ఈ టైప్ లో pure quality, pure bandhani type లో వచ్చి మనకి ఈ టైప్ లో కలెక్షన్స్ ఉంటాయి. ఈ బాందిని టైప్ లో కావాలన్నా, లేకపోతే మీకు ఫ్యాన్సీలో ఇలా ఫ్లవర్స్ లెక్క కావాలి, లెహరియా టైప్ లో కూడా అంటే కూడా మన Mansarover Fashion లో అయితే దొరుకుతాయి. సూపర్ కాన్సెప్ట్స్ అనేది ఉంటాయి. ఇక్కడైతే మీకు ఒకటి మించిన ఒకటి కలెక్షన్స్. ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్ ఉన్న ఫ్యాబ్రిక్. ఇంకోటి వచ్చి బోర్డర్ కూడా మనకి గోల్డెన్ కలర్ బోర్డర్ ఇచ్చారు, అది కూడా కాంట్రాస్ట్ లో. మనకి శారీ మొత్తం వచ్చి ఆల్ ఓవర్ వచ్చి ఇదే టైప్ లో చీర కూడా ఉంటది. ఇంకోటి వచ్చి దీని బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే మీకు చెప్పా కదా, వన్ నైన్టీ ఫైవ్ రూపీస్ నుంచి మీకు కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది, అది కూడా సిక్స్ థర్టీ వస్తుంది. సూపర్ కాన్సెప్ట్స్ అయితే ఉంటాయి. ఈ శారీ చూడండి, మనకి దీంట్లో మనకి బోర్డర్ టైప్ లో కావాలంటే కూడా బోర్డర్ టైప్ లో వచ్చి ఈ టైప్ లో దొరుకుతాయి మనకి. Different different qualities. New business start చేయాలి, టెన్ థౌసండ్ అమౌంట్ ఉంది, ఇంట్లో నుంచి బిజినెస్ చేయాలి, డైలీ వేర్ శారీస్ కావాలి అంటే Mansarover Fashion ని అస్సలుగా మిస్ కాకండి. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. పదివేల నుంచి పదిహేను వేల వరకు పర్చేసింగ్ చేస్తే ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసుకొని కూడా మాల్ తెచ్చుకోవచ్చు. ఇక నేను నవీన మళ్ళీ న్యూ డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.